హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా చూడండి, మా పొలం పక్కన ఇది కాంపౌండ్ బ్లాక్ మా తమ్ముడిదే. మా తమ్ముడి భార్య కూడా చక్కగా స్ప్రే చేసే విధానం ఇక్కడ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. వీళ్ళు ఏంటంటే ఒక యాభై నుంచి అరవై మీటర్లు పైపు తీసుకున్నారు. ఈ పైపుని ఏంటంటే స్ప్రే చూడండి అక్కడ ఆడుతుంది, అదిగోండి అక్కడ స్ప్రే. అక్కడ మా వాళ్ళు పెద్ద రిస్క్ లేకుండా ఈ స్ప్రేని ఇక్కడే ఉంచుకొని దానికి నీళ్లు తెచ్చిపోస్తూ ఆ పైప్ ఏంటంటే అలాగా దూరం లాక్కెళ్తుంది. చూడండి, కొంతవరకు ఏంటంటే ఇంట్లో భర్తకు కూడా పనులు తగ్గిస్తూ ఆడవాళ్ళు కూడా చేసుకునే విధంగా మా తమ్ముడు డిజైన్ చేశాడు. ఆ పైపు లెంత్ కూడా దగ్గర దగ్గర ఒక ఎకరా మడికి, అంటే ఒక ఎకరా పొలానికి వచ్చే విధంగా తను తీసుకురావడం జరిగింది. మా పొలాలన్నీ కొంచెం పిఎండిఎస్ చల్లి ఎక్కువ దిగబడుతుంటాయి, బాగా చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఆ మెత్తగుండే దాంట్లో ఇరవై లీటర్లు స్ప్రే వేసుకొని భుజాన వేసుకొని చేయటం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ కొంచెం తను సింపుల్గా ఆలోచించి ఈ పైపు ఏర్పాటు చేసుకొని కొంత భారం అంటే ఆడవాళ్ళు కూడా స్ప్రే చేసుకునే విధంగా తయారు చేశారు. పని అయిపోయిన తర్వాత చక్కగా పైపుని ఇలా బయటకు లాక్కొని హ్యాపీగా తీసుకొచ్చుకోవచ్చు. అయితే ఏంటంటే దీనివల్ల ఒక ప్రాబ్లం కూడా ఉంది నాకు తెలిసి. కొంచెం మనం పొట్ట దశకు వచ్చాక ఈ విధంగా కొంచెం కష్టం అవుతుందేమో, అది కూడా చూడాలి. ఇప్పుడు ఏంటంటే పిలక దశ కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్. ఇంకా ఏమైనా మీ దగ్గర కొత్త ఆలోచనలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.